తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ నెల జూన్ మాసంలో ద్వాదశ రాసుల వారి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం తల్లి.
జూన్ మాసంలో వృశ్చిక రాశి వాళ్ళ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. గురుగారు, వృశ్చిక రాశి వాళ్ళకి ఈ జూన్ మాసం ఏ విధంగా ఉండబోతోందో తెలియచేయండి.
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై, గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమ. వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించినటువంటి ఫలితం. బుధుడు వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైన విషయాలకి కారకుడు. ప్రత్యేకించి పంచమ స్థానాన్ని కూడా సూచిస్తోంది ప్రశ్నాశాస్త్రం. పంచమ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు అవ్వచ్చు. బుధుడికి సంబంధించినటువంటి స్థితిగతులను అనుసరించి చూస్తే వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో జాగరూకతతో ఉండవలసినటువంటి స్థితి. కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులు, భాగస్వాములు మనల్ని ఒంటరిగా వదిలిపెట్టవచ్చు. భాగస్వామి వ్యాపారం చేస్తున్నటువంటి సందర్భాల్లో భాగస్వాములు ఎవరైతే ఉంటారో వాళ్ళు మనం చేస్తున్న వృత్తి వ్యాపారం నుంచి వైదొలిగిపోయే అవకాశం ఉంది. అంటే మిత్ర భేదం ఏర్పడేటువంటి పరిస్థితులు కొనసాగుతున్నాయి. కాబట్టి భాగస్వామ్య వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. వృత్తి, వ్యాపారం, కుటుంబపరమైనటువంటి అన్ని రకాలైనటువంటి అంశాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు మీకు కలిసి వస్తున్నాయి. అవకాశాలు అందిపుచ్చుకోవటమే కాదు, వేగవంతంగా నిర్ణయాలు తీసుకోవటం వల్ల అనుకూలవంతమైనటువంటి ఫలితం వస్తుంది. పెద్దలు అంటూ ఉంటారు, కాలమే సర్పమై ఫలితాన్ని మింగేస్తుంది అని. సమయాభావ పరిస్థితులను బట్టి వేగవంతంగా నిర్ణయాలు తీసుకోలేకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు రావటం, మనకు వచ్చినటువంటి అవకాశాలని సద్వినియోగం చేసుకున్నట్టయితే ఆ అవకాశాలన్నీ కూడా అందిపుచ్చుకోలేకపోవటం వల్ల అవకాశాలు చేజారిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. జీవిత భాగస్వామి, కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులతో అనవసరమైనటువంటి విషయాల్లో వాగ్వివాదాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జీవిత భాగస్వామితో అన్ని రకాలైనటువంటి విషయాల్లో కూడా మీరు సంభాషించేటువంటి సందర్భంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. జీవిత లక్ష్యం కోసం మీరు చేసే ప్రయత్నాలు, ప్రణాళికలు చాలా బాగుంటాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలకి ఇవన్నీ కూడా కారణమయ్యేటువంటి సందర్భం అవుతుంది.
సానుకూలవంతమవుతుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే వేగవంతమైనటువంటి నిర్ణయాలు మీ జీవితంలో మార్పుకి సంకేతమవుతాయి. ముఖ్యమైనటువంటి వ్యాపార సంస్థని, పారిశ్రామిక సంబంధమైనటువంటి సంస్థని, కొంతమంది వ్యక్తులకు ఉపాధినివ్వాలి, ఉద్యోగం ఇవ్వాలని మీరు చేసే ప్రయత్నం సఫలీకృతమవుతుంది. కొంతమంది సమాజంలోని ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క సహకారం వల్ల దైనందిన జీవితంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి వ్యవస్థల్ని, కొత్త వ్యవస్థల నిర్మాణానికి మీరు అంకురార్పణ చేస్తారు. ప్రత్యేకించి ఆధ్యాత్మికపరమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. లోక కళ్యాణార్థం పది మంది కోసం ఒక ధార్మిక సంస్థను ఏర్పాటు చేయటము, దేవాలయ ప్రాంగణానికి సేవ చేయటము, లేదా ఆధ్యాత్మిక పరమైనటువంటి అంశానికి సంబంధించి విశేషవంతమైనటువంటి ధనాన్ని ఖర్చు పెట్టగలిగిన వ్యవస్థకి మీరు శ్రీకారం చుడతారు. పది మంది సహాయ సహకారాల వల్ల మీరు తీసుకున్నటువంటి నిర్ణయం అద్భుతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. వ్యాపారంలో రొటేషన్ బాగుంటుంది. ధనమైతే వస్తుంది, కానీ అనవసరమైనటువంటి విషయాల్లో ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి మీకు సంబంధించినటువంటి పాత మిత్రుడు, కొంతమంది మీ జీవితానికి సంబంధించినటువంటి పాత బంధుమిత్ర వర్గం, వాళ్లకు సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి అంశంలో వచ్చినటువంటి సమస్యని పరిష్కారం చేసుకోవడానికి మళ్ళీ మిమ్మల్ని సంప్రదిస్తారు. మీ సేవలు అవసరమని చెప్తారు. కొంతమంది వ్యక్తులతో శాశ్వతంగా విడిపోదాం అనుకున్నా, కొంతమంది వ్యక్తుల విలువలేనటువంటి వ్యక్తులకి తిలోదకాలు ఇచ్చినప్పటికీ కూడా మళ్ళీ మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని సంప్రదిస్తూనే ఉంటారు. వాళ్ళ అవసరం కోసం మీ పేరును ఉపయోగించుకునే ఉంటారు. తప్పేది లేక మళ్ళీ వాళ్ళ కోసం మీరు చేసే సహాయ సహకారాలు, సలహాలు, మధ్యవర్తిత్వ పంచాయతీలు మీ పేరును చెడగొడితే వాళ్ళకు మంచి చేసేటువంటి అవకాశం. ఏది ఏమైనప్పటికీ కూడా పరోపకారం ఇదం శరీరం. ఇతరుల యొక్క పరోపకారార్థమే భగవంతుడు మనకు శరీరాన్ని ఇచ్చారని మీరు నచ్చజెప్పుకుంటారు. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా కొంతమంది వ్యక్తులతో, ఇష్టం లేనటువంటి వ్యక్తులతో కొంతకాలం కడిసి కలిసి నడవవలసిన పరిస్థితితో, వాళ్లకు సంబంధించినటువంటి పనులు చేపట్టవలసినటువంటి పరిస్థితితో ఖచ్చితంగా గోచరిస్తుంది. రాజకీయపరమైనటువంటి రంగాల వారికి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ప్రజా సంబంధమైన పదవీ బాధ్యతలకు సంబంధించినటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతతో కూడిన ప్రయత్నం చేయాలి. కొంచెం ప్రతికూలవంతమైనటువంటి గ్రహగతులు ఉన్నాయి కాబట్టి ఎక్కువగా కష్టపడాలి.
నిరుద్యోగులకి ఆశావహకమైనటువంటి కాలం. సమీపమైన భవిష్యత్తులో పోటీ పరీక్షల ద్వారా మంచి ఉద్యోగం లభించేటువంటి అవకాశం ఉంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. భవిష్యత్తు సానుకూలంగా ఉంది. మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా, అవకాశాలు మీ చుట్టూ ఉన్నాయి. వాటిని వేగవంతంగా అందిపుచ్చుకోవటం వల్ల సరైనటువంటి ఫలితాలని మీరు పొందగలుగుతారు.
వృశ్చిక రాశి వాళ్ళు ఈ మాసంలో ఏ దైవాన్ని ఎక్కువగా ఆరాధించాలి, ఏ స్తోత్రాల్ని పఠించాలి?
విశేషించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించటం, పాముల పుట్టలో పాలు పోయటం, మంగళవారం పూట కానీ ఆదివారం పూట కానీ అందరూ పూజించేటువంటి పాముల పుట్టలో గోక్షీరాన్ని పోసి అంగుల ప్రమాణంలో ఉన్నటువంటి వెండి నాగపడగన అందులో వదిలిపెట్టి ప్రదక్షిణలు చేయటం, ఉపవాస ప్రక్రియతో ఉండటం, సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క పూజాది క్రతువు వల్ల జాతకంలోని సర్వారిష్టాలు తొలగిపోతాయి. వచ్చినటువంటి అవకాశాలని సద్వినియోగం చేసుకోగలుగుతారు. కాలమే సర్పమై ఫలితాన్ని మింగేసేటువంటి పరిస్థితి నుండి వచ్చినటువంటి అవకాశాలు సద్వినియోగం అవ్వటం వల్ల జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళగలిగినటువంటి అవకాశాలుగా ఇవన్నీ కూడా మారేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది.
ఇంకా వృశ్చిక రాశి వాళ్ళు ఈ నెలలో ఏ పరిహారాలు పాటించాలంటారు?
చక్కగా మంగళవారం పూట ఉపవాస ప్రక్రియతో ఉంటూ ఓం స్కంధాయ నమః, ఓం కుమార గురవే నమః ఇటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క మంత్రాల్ని జపిస్తూ ఎర్ర మందార పుష్పాలు అవ్వచ్చు, ఎర్ర గన్నేరు పుష్పాలు అవ్వచ్చు, సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క చిత్రపటం మీద ఉంచుతూ అనుక్షణం గనక మంగళవారం పూట నియమనిష్టలతో కూడినటువంటి జీవన విధానంతో చేస్తూ ఉన్నట్టయితే పరిస్థితులు చక్కబడతాయి, యోగదాయకమైనటువంటి మార్పు వస్తుంది, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలవంతమైన స్థితిగతులు వస్తాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోగలిగినటువంటి పరిస్థితులు తప్పకుండా మీకు గోచరిస్తాయి.
రైట్, ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
చూసారు కదండి, ఇది వృశ్చిక రాశి వాళ్ళ రాశి ఫలితాలు జూన్ మాసానికి సంబంధించి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.